junagarh నుంచి బయలుదేరి వేరే ప్రాంతానికి వెళ్తున్నామండి. నాకు టీ పెట్టుకుంటుంటే ఇద్దరు కుర్రోళ్ళు వచ్చి
మా డిస్ప్యూట్లు ఎక్కువ ఉంటాయి అన్నమాట. అన్ని డాక్యుమెంట్ క్లియర్ చేసి మనకు పొలాలు అప్పచెప్పాలి. కోటి రూపాయలు ఎకరం ఏమున్నా అన్ని మెట్ట భూములే దొరుకుతాయి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Batasari YouTube channel. నేను మీ భాస్కర్ మాట్లాడుతున్నానండి. junagarh నుంచి బయలుదేరి వేరే ప్రాంతానికి వెళ్తున్నామండి. అయితే junagarhలో మేము రెండు రోజులు ఉన్నామండి. రెండు రోజులుండి అక్కడ చుట్టుపక్కల చాలా పొలాలు అయితే పరిశీలించడం జరిగిందండి. ఒకరోజు ముందు రోజునైతే చూడలేకపోయాం, రెండో రోజునే ఎక్కువ పొలాలు చూసామండి. ఉదయం నుంచి సాయంత్రం వరకు దాదాపుగా ఒక ఐదు ప్రాంతాలకైతే తిరిగి మా ఐదు ప్రాంతాలకు వెళ్ళామండి. మూడు వందల కిలోమీటర్లు తిరగాల్సి వచ్చింది. ఉదయం ఏడు గంటలకు బయలుదేరాం, మళ్ళా లాడ్జికి వచ్చేటప్పటికి సాయంత్రం ఏడు అయిపోయిందండి. చాలాసేపు తిరిగాం. అయితే ఇక్కడి నుంచి మాత్రం ఇప్పుడు ఇంకా junagarh వదిలిపెట్టేసామండి. junagarh వదిలిపెట్టేసి దాదాపు ఇంకా రెండు వందల కిలోమీటర్లు వేరే ప్రాంతానికి వెళ్తున్నాను. ఇది ఎక్కడికి వెళ్తున్నాను ఏంటనేది నా ఈ వీడియో మీరు పూర్తిగా చివరి వరకు చూస్తేనే మీకు తెలుస్తుందండి. ఆయన్ని కలవడానికి వెళ్తున్నాను. ఈ పొలాల గురించి, అసలు ఈ పొలాలు కొనటంలో పడే ఇబ్బందుల గురించి ఆయన అడిగి తెలుసుకుందామని నేను అక్కడికి వెళ్తున్నానండి. కారణం ఏంటంటే ఆయన ఇక్కడే పుట్టి పెరిగాడండి. ఇక్కడే పుట్టి పెరిగాడు. అయితే మన తెలుగు వాళ్ళు అతను కలుసుకోవడానికి వెళ్తున్నాను. ఆయన వల్ల కొంత సమాచారం మనందరికి ఉపయోగపడే సమాచారం ఉందని తెలిసి ఆయన అయితే నన్ను రావద్దని చెప్పాడు. ఇక్కడ పొలాలు కూడా ఇవి లేవండి, మీరు ఇంత దూరం కష్టపడి రావడం ఎందుకంటే కేవలం మీ అందరికీ ఈ సమాచారాన్ని ఆయన ద్వారా అందించాలనే ఉద్దేశంతో నేను ఇంత దూరం ప్రయాణం చేస్తున్నానండి. అండి చూస్తున్నారు కదండి, ఇది నది తేలి నది అంటండి. ఈ తేలి నది గుండా ప్రయాణం చేస్తున్నామండి. వేరే ప్రాంతానికి వెళ్తున్నామని చెప్పాను కదా, junagarh నుంచి ఈ తేలి నది మీకు చూపించుదామనే ఉద్దేశంతో ఇది ఈ వీడియో తీస్తున్నామండి. junagarh నుంచి వస్తున్నామండి. junagarh నుంచి ఇలా వెళ్తున్నాం, balngir వెళ్తున్నామండి. balngir దాటిన తర్వాత bargarh వెళ్తున్నాం. ఇదిగోండి ఇక్కడ దారిలో ఆగి టీ పెట్టుకుంటున్నామండి సీను నేను.
మేము అక్కడ రోడ్డు పక్కన టీ తయారు చేసుకుంటున్నాం అండి. టీ టైం అయిందని టీ తయారు చేసుకుంటున్నాం. ఇద్దరు కుర్రాళ్ళు వచ్చి మమ్మల్ని what happen, ఏంటి, ఏం జరిగింది, ఏంటి, ఏదైనా హెల్ప్ కావాలా ఏంటి అని అడగడం జరిగిందండి. ఆ అబ్బాయి.
పెట్టుకుంటుంటే ఇద్దరు కుర్రోళ్ళు వచ్చి మమ్మల్ని అడుగుతున్నారండి, ఏదైనా ప్రాబ్లం అయిందా ఏంటి, ఏమైనా హెల్ప్ కావాలని అడిగారు. చాలా thanks.
आप क्या बोल रहे हो मेरे को समझ नहीं आया यार।
मैं वीडियो बना रहा हूँ, मैं यूट्यूबर हूँ।
अच्छा अच्छा अच्छा।
बोल रहा हूँ कि एक दो जवान नौजवान आके मैं अपने को पूछ रहा क्या प्रॉब्लम है बोल के, <laughs> इसलिए तुम्हारे को धन्यवाद बोल रहा हूँ।
अच्छा अच्छा अच्छा, कोई बात नहीं, कोई बात नहीं। हाँ, वो सही बात है।
<laughs> Thank you.
नहीं नहीं, यहाँ वो तो मैंने इसलिए मैं।
कुछ भी नहीं हुआ चाय।
అక్కడ నుండి బయలుదేరి మేము bargarh వెళ్ళడం జరిగిందండి. శ్రీనివాస్ గారి కుటుంబం గత యాభై అరవై సంవత్సరాల క్రితమే ఒరిస్సాలోని మహానది పరివాహక ప్రాంతంలో స్థిరపడ్డ తెలుగువారండి. భూమి అమ్మకాలు కొనుగోలు విషయంలో మనం ఎదుర్కొనే ఇబ్బందులు ఆయన అడిగి తెలుసుకుందామని అక్కడికి వెళ్ళటం జరిగిందండి. కొన్ని ప్రశ్నలకు ఆయన నుంచి సమాధానం రాబట్టాను.
చెప్తాను, వారు తాతల పేరు ఉండిపోయి నేను చేయలేను నేను.
పూర్వం నుంచి వాళ్ళు సరిగ్గా రిజిస్ట్రేషన్ చేయించుకోలేదంటారా?
వాళ్ళ రిజిస్ట్రేషన్ అని కాదు, యాక్చువల్గా తల్లిదండ్రులు వారసులు తాతలు ఉంటారు. తాతలే బిడ్డలకు వస్తాయి, బిడ్డల నుంచి బిడ్డలకు వస్తాయి. వారసులు ఎవరి పొలాలు అలా పంచుకోరు. నోటి మాటకే మీరు రెండు ఎకరాలు చేసుకోండి, మీరు నాలుగు ఎకరాలు చేసుకోండి, మీరు మూడు ఎకరాలు చేయించుకోండి అంటారు వాళ్ళు. అదేమవుతుంటుంది, అవి మళ్ళీ ఆ లీగల్ అన్నీ క్లియర్ చేయించుకుని అన్నీ చేసుకుంటే పొలాలు నీట్గా అవుతాయి.
అలాగే తరతరాల నుంచి అలా వదిలేసారండి వాళ్ళు ఏం చేసుకోకుండా.
వాళ్ళు వదిలేసారు.
దానివల్ల ఒరిస్సా lands అన్నీ ఎక్కువ డిస్ప్యూట్.
ఆ డిస్ప్యూట్లు ఎక్కువ ఉంటాయి అన్నమాట. అలాంటివి ఏమన్నా మనం పెట్టుబడి పెట్టుకుని ఏమన్నా చేయించుకోగలిగితే అవుతాయి. వాళ్ళ చేతిలో రూపాయి పెట్టుబడి పెట్టరు.
అంటే లేకండి, లేకపోతే నిర్లక్ష్యమా?
ఇప్పుడు అమ్ముకునేవాడు ఉన్నప్పుడు వాళ్ళు అన్నీ డాక్యుమెంట్ క్లియర్ చేసి మనకు పొలాలు అప్పచెప్పాలండి. యాక్చువల్గా రూల్ అయితేనే వాళ్ళు ఆ పద్ధతిలో ఇంకేం ఉండరు. ఏదన్నా మనం పెట్టుబడి పెడితేనే ఆ డాక్యుమెంట్ అన్నీ క్లియర్ చేసి ఇస్తారో, మనం కొనుక్కోవాలి అంతే.
ఈ ఏరియాలో బాగా ఉన్నట్టున్నాను పంటలు బాగానే పండుతాయి. రెండు పంటలు పండేస్తాం.
మన ఇదంతా రెండు పంటలండి, ఇవన్నీ రెండు పంటలు. ఇప్పుడు మన ఈ సైడ్ అంతా కోటి రూపాయలు ఎకరం, రెండు కోట్లు మూడు కోట్లు. ఇప్పుడు మీరు తిరిగి అన్నీ ఇవి. లోపలికి పల్లెటూరుకి వెళ్తే పద్దెనిమిది లక్షల నుంచి పది లక్షలు ముప్పై లక్షల వరకు మన రెండు పంటల వ్యవసాయం.
ఇది మీది ఏ ఏ జిల్లా అండి? ఇది bargarh జిల్లా అండి.
మాది bargarh డిస్టిక్ అండి.
ఇది జిల్లా హెడ్ క్వార్టర్ అండి ఇది.
మాది bargarh హెడ్ క్వార్టర్ డిస్టిక్ ఇది. మీరు టౌన్ నుంచి వచ్చారు, డిస్టిక్ ఇది, జిల్లా ఇది.
ఓకే అండి.
ఉన్నాయన్నీ సబ్ డివిజన్లు అన్నీ పక్క పక్కన ఉంటాయి. ఇవి
balngir జిల్లా అండి.
balngir జిల్లా, junagarh ఉన్నారు కదా, కలాండి అదో జిల్లా,
అది కలహండి కదండి, junagarh.
అది కలాండి ఓ జిల్లా, సోన్పూర్ ఓ జిల్లా,
ఓకే అండి. సోన్పూర్ కూడా తగిలింది అయితే ఇప్పుడు మాకు. సో
సో సోన్పూర్ ఓ జిల్లా. మనకి ఇక్కడ ఏమున్నా అన్నీ మెట్ట భూములే దొరుకుతాయి. మనకి మెట్ట భూముల రేట్లు కూడా ఐదు ఆరు ఏడు ఆ రేట్లలో అయితే దొరుకుతాయి. ఇంకా అంతకంటే తక్కువగా అయితే ఏ దొరకవు.
ఓకే అండి.
ముప్పై వేలు కూడా వాళ్ళు ఎవరు ఏ ఏ పనులన్నా మన దగ్గర ఉండి జాగ్రత్త చేయించుకుంటే అవుతాయండి, అవుతాయి.
వాళ్ళ
వాళ్ళు యాక్చువల్గా పొలం అమ్మారనుకో, మనకే రూల్గా పద్ధతి ఏం చెప్తుందంటే వాళ్ళ డాక్యుమెంట్లు అన్నీ క్లియర్గా చేసి మనకు అప్పచెప్పిన మనం కొనుక్కోవాలి. అలా కొనుక్కోవాలంటే మనం ఎప్పుడు కొనుక్కోలేం. మనం ఏమన్నా మనకి పొలాలు కావాల్సి ఉంటే మనం ఏమన్నా కొత్త కొత్త డాక్యుమెంటేషన్ ఖర్చు పెట్టుకుని ఎదరికి వెళ్ళగలిగితేనే వ్యాపారం చేయగలుగుతాం.
అలా అయితే సుమారుగా ఎంత అవుద్దండి ఎకరానికి? ఎంత రిస్క్ చేయాలంటారు అలా?
డాక్యుమెంటేషన్ ఇరవై వేలు, పాతికేలు, ముప్పై వేలు, యాభై వేలు అటు లీగల్ ఎయిర్లు అంటే మనకి ఎంఆర్ఓకి అయ్యి ఇవి వారసులు సంతకాలు పెట్టడానికి రిజిస్ట్రీ డాక్యుమెంట్లు ఇలాంటివి చేయించుకోవాలి.
అంటే మొత్తం మొత్తం మీద అండి ఒక డాక్యుమెంట్కి లేకపోతే ఎకరానికి ఎంత అవుద్ది అంటారా?
మొత్తం మీద అండి ఎకరానికి ఇంతనే ఉంటుంది, కేసుల లెక్క ఉంటుంది.
హుహు.
ఇప్పుడు యాభై ఎకరాలు ముప్పై ఎకరాలు అది పట్ట ఉంటుంది కదా, కేసుల లెక్కన ఉంటుంది.
ఆ!
అలాంటివి ఏమన్నా మనం క్లియర్ చేయించుకుని ఏమన్నా చేసుకుంటే ఎన్ని పొలాలన్నా దొరుకుతాయి.
హ్మ్.
వాళ్ళు మాత్రం రూపాయి ఇవ్వరు.
అదే.
ఇదే పద్ధతిలో అవుతాయి అని తెలిసి మేము రెండు మూడు బల్లాలు ఒక లక్ష లక్ష ఇరవై వేలు దాకా తగలేస్తున్నాం.
అవును మరి అంతే కదా మరి.
హ్మ్.
మేము ఎలా తగలేసాం, పార్టీ తీసుకొచ్చి ఆంధ్ర నుంచి వచ్చేవారు.
హ్మ్.
వచ్చాక రెండు మూడు బిట్లు చూపించేవారు. ఓ పొలం నచ్చింది వాళ్ళకి, రేటు బేరం అడుకునేవారు. ఓ నాలుగుకో నాలుగు ఇరవైకో నాలుగు యాభై ఓకే అండి అన్నారు. డాక్యుమెంట్లకు వచ్చేది అడ్వాన్స్ మీరు పది లక్షలు ఐదు లక్షలు ఒక్కరు వద్దండి, మీరు డాక్యుమెంట్ క్లియర్ చేయించేసుకుంటే చేయించేసుకుంటే తర్వాత రిజిస్టర్ అయినప్పుడు తిరిగి వెళ్ళంటే మీరు చేయించండి అని వారు.
హ్మ్.
మనం ఏదో నమ్మకం మీద ఒక ఇరవై వేలు ముప్పై వేలు ఖర్చు పెట్టేవాళ్ళం. క్లియర్ రేంజ్లో ఎవడో వచ్చేవారు కాదు. అలాంటివి మనకి పోతాయి. అలాంటి రిస్క్ కొనుక్కున్నవాడు మీద వేసారనుకో, ఆడు ఖర్చు పెట్టుకున్నందుకు ఆయన కొంటాడు.
హ్మ్.
ఒరిస్సా అనేటప్పటికంటే ఆ టాక్ బాగా ఉంది. రికార్డులు సరిగ్గా ఉండవేనండి. వీళ్ళేమో సరైన లేకనండి.
రికార్డులు ఏమన్నా మనం ఏమన్నా ఎదరికి వెళ్తేనే పని అవుద్దండి.
అదే అదేనండి. మీరు అన్నారు క్లియర్‌గా
నేను మిమ్మల్ని ఎక్కడి నుంచో ఆంధ్ర నుంచి రమ్మంటాను, ఒక యాభై ఎకరాలు చూడమంటాను, చూస్తారు. కాగితాలు డాక్యుమెంట్లు క్లియర్ కూడా మీరు చేయించుకున్నారనుకో తలపడి ఉండదు.
అవును మరి తెలియదు కదండీ మనకి ఎవరొకళ్ళు మనం చేయించుకోవాలంటే.
ఇప్పుడు మా అలాంటి వాళ్ళు ఉంటారు కదండి.
అవునండి. అవును. ఆ! అదే.
మీరు ఎవరన్నా డాక్యుమెంట్ క్లియర్గా లేకుండా ఇరవై లక్షల అడ్వాన్స్లు, యాభై లక్షల అడ్వాన్స్లు, ముప్పై లక్షల అడ్వాన్స్ అయితే మళ్ళీ వెనక్కి వస్తే ఆశ పెట్టుకోకండి మీరు.
అబ్బెబ్బే! అసలు అదే అబ్బే!
హుహు.
అలాగా చాలామంది పేమెంట్లు కూడా పోయినాయి.
అలా తీసుకోకూడదండి. మీలాంటోళ్ళు ఎవరు మనకు అదే నమ్మకమైన వాళ్ళు మాట సలహా తీసుకోకోకుండా అయితే
నేనే నాలా వ్యాపారం చేసి ఎవరికి ఇరవై లక్షలు ఇచ్చేయండి, పది లక్షలు ఇచ్చేయండి, పదిహేను లక్షలు అడ్వాన్స్లు ఇవ్వండి అని ఎవరికి చెప్పను నేను. డాక్యుమెంట్ క్లియర్గా ఉంటే ఎదరికి వెళ్ళాలి, లేకపోతే మాట్లాడుకోవాలి.
ఆ!
చేలో ఉన్న వాళ్ళని
మన వ్యాపారం పోతుంది, నమ్మకాలు పోతున్నాయి మన మీద, అంతకేముంది.
హ్మ్. అదేలెండి.
ఆహ్, వాళ్ళే క్లియర్ చేసేస్తారండి తర్వాత మనకి. కాగితాలు రికార్డ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆ పేపర్‌లో జ పత్తి అది చేసుకుంటున్నారు కదండీ. వాళ్ళ
మనం అన్నీ ఎలాగ ఎంక్వైరీ చేసుకోవాలి? ముందు మనకు ఒక యాభై ఎకరాల పొలం నచ్చింది.
అవునండి.
పొలం నచ్చాక డాక్యుమెంట్ క్లియర్గా ఉన్నాయో లేవో చూసుకోవాలి. ఆ డాక్యుమెంట్ ఎంతమంది ఓనర్ల పేర్లు ఉన్నాయో చూసుకోవాలి.
అవునండి.
తీసుకుని ఆ పొలం పొజిషన్ ఎవరి పేర్లు ఉందో అది చూసుకోవాలి. ఈ రెండు క్లియర్ కట్ అయ్యాక ఎదరికి వెళ్ళాలి.
అప్పుడు సేవల్లో అవును.
ఎవరికన్నా రూపాయి ఇవ్వాలని ఆ డాక్యుమెంట్ క్లియర్ చేసుకుంటా, లేదు పొలం నచ్చింది మనం క్లియర్ చేసుకుంటామంటే మనకి స్టార్టింగ్లో పొలం బట్టి ఒక ఇరవై పాతికేళ్ళు బట్టి ఒక లక్ష రూపాయల దాకా మనకు సొంతంగా వచ్చేది.
అవును.
కొనుక్కున్నవాడు గ్యారంటీగా ఖర్చు కట్టినాడు. ఒక యాభై ఎకరం పొలం కొనుక్కున్నవాడు మూడు కోట్లు పొలం కొనుక్కున్నవాడు యాభై వేలు ఖర్చు పెట్టడు. ఇది
మరి పెట్టకం ఎలాగవుతుందండి అది అవును.
హుహు.
ఖర్చు పెడతారు కదా, ఆ ధైర్యం ఉంటే ఎదరికి వెళ్ళొచ్చేది.
ఆ! పెట్టాలి కూడానండి. పెట్టాలి. మనకు మళ్ళీ మనమేమో కరెక్ట్గా కరెక్ట్గా ఉంటాయండి. ఆంధ్రా ఢిల్లీ, కర్ణాటక ఎదరబడి ఒరిస్సాలో వచ్చిందండి సిక్కు.
ఒడిశాకి కరెక్ట్గా ఉంటాను మనకు ఆ మెట్ట భూములే ఇక్కడ అందరే కరెక్ట్గానే ఉంటాయి.
మోళ్ళే.
మా డిస్టిక్, మా bargarh డిస్టిక్, మన తెలుగు వాళ్ళు ఒడిశా వాళ్ళు ఇక్కడ అన్నీ కరెక్ట్గానే ఉంటాయి.
అవును, మనకి కరెక్ట్గానే ఉంటాయి కరెక్ట్గా.
ఇవాళ పొలం కొనుక్కుంటే రేపు రిజిస్ట్రీ చేయించేసుకోవచ్చు.
అవును, కరెక్ట్.
మనం ఇప్పుడు మెట్ట భూములు ఏవి చూస్తున్నా ఇవన్నీ అలాగ ఉంటాయి.
అదే అంటున్నానండి, ఇక్కడ ఏ రాష్ట్రంలో లేదండి అంత.
జమీందారులు అంటారా ఏంటండి? ఈ జమీందారులు అండి ఆ పొలాలు అటువైపు ఎక్కువ.
పూర్వం జమీందారు పేర్లే రెండేసి వందలు మూడేసి వందలు ఎకరం ఉండి అనుకోండి.
ఉమ్,
కొన్ని జమీందారులే కాకపోయినా వాళ్ళ సొంత భూములు కూడా ఉండేవి.
ఉమ్, ఉమ్,
జమీందారులు వెయ్యి ఎకరం ఐదేసి వందల ఎకరం ఉండేది.
ఉమ్, ఉమ్,
సీలింగ్లో పోయినాయి. రెండు మూడు వందల ఎకరాలు మిగిలిపోయినాక అలాంటి మిగిలిపోయి వేరే వాళ్ళ పొలాల్లో పొజిషన్లో ఉంటుంటారు.
ఉమ్.
అలాంటివి చూసుకుని కొనుక్కోవాలి.
అదేలేండి. ఉమ్. సరిగ్గా లేక భయం వేస్తుంది. అంత మనం డబ్బు ఖర్చు పెట్టాక ఏం జరుగుద్దో ఏంటో అనేది భయం వేస్తుంది.
అవునండి, ఇప్పుడు మన భయం వేస్తాను అవతలోడికి అడ్వాన్స్ ఇచ్చినప్పుడు మనకు భయం వేస్తుంది.
ఉమ్,
మనం డాక్యుమెంట్ పొలాలు కొనుక్కున్నప్పుడు మనం ఒక యాభై వేలు లక్ష రూపాయల వరకు పొలాలకి కొనుక్కునే ఉద్దేశం ఉంటే పొలం నచ్చాక రేటు మాట్లాడుకున్నాక డాక్యుమెంట్లకి ఖర్చు పెట్టుకుంటే ఇబ్బంది ఏముంటుంది, డాక్యుమెంట్ క్లియర్ అవుతాయి కదా.
ఉమ్,
రేపు పొద్దున్నండి ఆ డబ్బులు ఖర్చు పెడితే ఇక ఈ ఇంత ఖర్చు పెడితే ఏమీ తీసుకుంటే ఇది తీసుకోపోతే వెనక్కి రావని చెప్తాం. మీకు balngir కొల కొలండి తలపోటు.
ఉమ్.
మీకు ఇప్పుడు మనకి రియల్ ఎస్టేట్ చేసుకున్నారనుకో, మన bargarh ఏరియా ఈ ఆల పెట్టుకుంటే వారం రోజులు రీచ్లు అయిపోతాయి.
ఆ.
అలాంటి మన ప్లాట్లు రోడ్ సైడ్ బోర్డు ఉన్నాయి, మూడు ఎకరాలు, ఐదు ఎకరాలు, ఏడు ఎకరాలు, ఎనిమిది ఎకరాలు.
పొలాలు కొనే విషయంలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి శ్రీనివాస్ గారు అయితే మాకు వివరించారండి. పొలాలు కొనే విషయంలో ఎవరిని నమ్మి అనవసరంగా అడ్వాన్స్ ఇచ్చి మోసపోవద్దని మరీ మరీ చెప్పారు. ఇంకా రాత్రికి మేము అక్కడే బరగడలో స్టే చేసి మర్నాడు హీరాకుడ్ ప్రాజెక్ట్ అయితే చూడడానికి వెళ్ళామండి. నా ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని భావిస్తున్నానండి. నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఉంటా అండి, బై అండి, జై హింద్.